ఉపాధ్యాయులకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని, తనకు అవకాశం ఇస్తే వాటిని పరిష్కార దిశగా కృషి చేస్తానని బీజేపీ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి కొమురయ్య అన్నారు. గత ప్రభుత్వాలు టీచర్ల సమస్యలను పట్టించుకోలేదని, తపాస్ విషయంలో చాలా ఇబ్బందులకు గురిచేశారని వాపోయారు. సిద్దిపేట మినర్వా హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వకపోగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యను ఛాయ్ తాగినంత సమయంలో పరిష్కరిస్తానని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు పరిష్కరించడం లేదని నిలదీశారు. ఉపాధ్యాయుల సమస్యలను వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు ప్రభుత్వం పరిష్కరించలేకపోతే ధర్నా చౌక్ వద్ద ధర్నా చేస్తానని, ప్రశ్నించే గొంతు ఉండాలంటే ఎమ్మెల్సీగా తనను గెలిపించాలని కోరారు.
ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసేయడం జరిగింది. కొమరవెల్లి దేవుడిని దర్శనం చేసుకొని ఇక్కడికి తర్వాత భారతీయ జనతా పార్టీ టీచర్స్ అభ్యర్థిగా మల్క కొమరయ్య నాకు, గ్రాడ్యుయేట్ అభ్యర్థి అంజిరెడ్డి గారికి అవకాశం వచ్చింది. ఈ ఏరియాలో ఈ పర్టికులర్ టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ బీజేపీ క్యాండిడేట్స్ నిలబడ్డారు. అయితే టీచర్స్ అభ్యర్థిగా ఇంతకుముందు మీరు అందరు డిఫరెంట్ క్యాండిడేట్స్ను ఎన్నుకున్నారు. బీజేపీ అభ్యర్థిగా మాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడమని చెప్తున్నాము. మీ టీచర్స్ అందరూ కూడా చాలా మేధావులు, సొసైటీని తయారు తయారు చేసే వాళ్ళు. కాబట్టి మీరు ఆలోచించి కరెక్ట్ వ్యక్తులకు కరెక్ట్ పార్టీ సపోర్ట్ చేసిన క్యాండిడేట్స్ను గెలిపించమని కోరుతున్నాను. ఉపాధ్యాయుల సమస్యలు చాలా ఉన్నాయి. అందులో పెన్షన్ ఇష్యూ కానీ, తర్వాత డిఏ ఇష్యూస్ కానీ, తర్వాత three one seven G O issue కానీ, లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ, లేకుంటే జీ జీతాలు పిఆర్సీస్ టైంలో వేసి వాటిని అప్గ్రేడ్ శాలరీస్ అప్గ్రేడ్ చేయకపోవడం కానీ, అలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అది ఈసారి ఒకసారి మా విజ్ఞప్తి మన్నించి మాకు ఓటు వేస్తే మీకు సమస్యలన్నింటినీ సా సాల్వ్ చేస్తాము, కంటిన్యూగా మీతో ఉంటాము అనేది మా విజ్ఞప్తి.